మా స్టాండ్ తరఫున అందరికి అభినందన ఊర్ మా ఇంట్లో ఓటు మా కుటుంబం ఓట్లు మా బంధువర్గం ఓట్లంతా నేను ఫ్యాన్కే ఓట్లు వేపిస్తాను ప్రమాణం చేస్తున్నానమ్మా రామాలన్న రుణమూర్తి ఇస్తున్న బాధ్యత మా అందరి పైన ఉందన్నా శివుడు స్వామి ఆంజస మా ఓటు మా ఇంటి వాళ్ళ ఓటు ప్యాన్ ఓటేస్తాము ఇంకా స్టాండధర్మ కూడా అందరినీ ఫ్యాన్కి ఓటేపిస్తాము సూర్యుడు సత్యగా వినాయక చవితిగా ప్రతి ఒక్కరు మా ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు అందరూ ఫ్యాన్ కి ఓట్ మా స్టాండ్స్ ప్రతి ఒక్కరు ఓటు అయిపోయినా కొట్టుకుంటేనే ఓటైస్తారు రండి రండి నెక్స్ట్ ఇంకా